Hello everyone, welcome back to my channel Nandy Telugu vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Masala vadalu చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకుంటున్నాను. అందులో బౌల్లో వేసుకొని మంచిగా వాష్ చేసి ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ వేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు మంచిగా నానబెట్టేసేయాలన్నమాట. టూ అవర్స్ తర్వాత మనకి మంచిగా నానిపోతుంది. పప్పును మాత్రమే తీసుకోవాలి, వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. జార్లోకి పప్పును మాత్రం ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, ఈ వాటర్ అవసరమే లేదు. ఇన్ కేస్ మీ మిక్సీలో ఎక్కువ స్మూత్గా కొట్టేస్తుందంటే కొద్దిగా పప్పు పక్కన పెట్టుకోండి, తర్వాత మిక్స్ చేసుకోవడానికి. ఈ మా నేను యూస్ చేసే మిక్సీలో ఏంటంటే కొంచెం పప్పు అలానే ఉంటుంది, అందుకే అంత యాడ్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్, ఇంగువ వేసేసి మంచిగా పట్టించుకునేసేయాలి. ఇక్కడ చూడండి, మొత్తం పప్పు పేస్ట్ లాగా యాడ్ అయిపోయిండదు, కొంచెం పప్పులు అట్లే ఉన్నాయి. సో అందుకే మొత్తం నేను మిక్స్ చేసేసాను. ఇన్ కేస్ మీకు మిక్సీలో మొత్తం స్మూత్గా అయిపోతుందంటే ఒక టూ టేబుల్ స్పూన్ పప్పులు పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టించుకునింది మొత్తం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూస్తే అక్కడక్కడ పప్పులు పప్పులుగా అలానే ఉంది. ఆ పప్పులు అలానే ఉండడం వల్ల బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. మా పిల్లలు ఎప్పుడు చేసినా మంచిగా తినేస్తారు, అయిపోతుంది, అసలు ఉండదు. ఈ పిండిలోకి ఒక ఆనియన్ పెద్ద సైజుది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, ఇదే మెయిన్ దీంట్లోకి ఫ్లేవర్ అనమాట, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇంకా నేను చిల్లీస్ వచ్చి పిల్లలు తింటారు కాబట్టి ఒక చిల్లీని యాడ్ చేశాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసామనుకోండి తెలియదు తినేటప్పుడు మనం మళ్ళీ పక్కన తీసి పెట్టాల్సిన అవసరం ఉండదు. అందుకే చిన్న చిన్నవిగా మోస్ట్లీ మన ఛానల్లో రెసిపీస్ అన్నీ చూస్తే ఏది వేస్ట్ అవ్వకుండా మొత్తం తినేసేలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇన్ కేస్ పెద్దవాళ్ళు తినాలి, బాగా స్పైసీగా తినాలనుకుంటే ఇంకా ఒక రెండు చిల్లీలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవడమే. మొత్తం మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ పిండి పట్టించేటప్పుడే పప్పుల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలానే కూడా ఇంకా వాళ్ళు వేసుకోవచ్చు. మీకు ఇంకా టేస్టీగా కావాలంటే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఒక కాల్ స్పూన్ సోంపు యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మీకు మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ అసలు యాడ్ చేయొద్దండి, దాంట్లోనే మాయిశ్చర్గా ఉంటుంది, అదే సరిపోతుంది. నేను కొన్ని Vadalu సోంపు లేకుండా చేశాను, కొన్ని మళ్ళీ ఇప్పుడు సోంపు కొద్దిగా యాడ్ చేసి వేస్తున్నాను. మీకు సాల్ట్ కన్ఫ్యూజన్గా ఉంటే ఒక వడ వేసి చూసి సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మనకి వేడిగా ఉండేటప్పుడు ఎంత సాల్ట్ యాడ్ చేసినా తక్కువ అనిపిస్తుంది, సో అదొకటి చూసుకోండి. నూనె బాగా వేడి అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసి వడలైతే మీకు చిన్న సైజు కావాలంటే చిన్నవి, పెద్దవి, కొందరు లావుగా చేస్తారు. నేనైతే చిన్నవిగా కొద్దిగా పలుచగా చేస్తున్నాను, పిల్లలకి క్రిస్పీగా ఉండడానికి, తినడానికి బాగుంటుంది అనేసి. ఫస్ట్ అయితే ఇలా చేసేసాను. మనకి బాగా కాలిందని ఎలా తెలుస్తుందంటే దాని మీద ఆనియన్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఫుల్ బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలన్నమాట. అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకుండా medium to low flame adjust చేసుకుంటూ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం బాగా కాలి లోపలంతా పచ్చి పచ్చిగా అలానే ఉంటుందన్నమాట. సో ఇలా వచ్చేసింది, చాలా బాగుంటుంది, చాలా ఈజీ. ఈవినింగ్ టైం ఎప్పుడైనా అలా చేసుకోవచ్చు. మంత్లీ వన్స్ అయితే కంపల్సరీ ఇలా చేస్తాను. రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి.